హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు. ఈరోజు క్వశ్చన్స్. రాముడు నమ్మిన బంటు ఎవరు? సుగ్రీవుడు, జాంబవంతుడు, హనుమంతుడు, భరతుడు. ఆన్సర్ is C హనుమంతుడు. రాముడు నమ్మిన బంటు హనుమంతుడు. నెక్స్ట్ క్వశ్చన్, అంత్యం. అంత్యం అని తెలుగు పదానికి అర్థం ఏంటి? మొదటిది బి మధ్య, సి అనంతం, డి చివర. ఆన్సర్ is అంత్యం. అంత్యం అనే పదానికి అర్థం ఏంటి? Answer is answer is D చివర. అంత్యం అంటే చివర, అంత్యం అంత్యం అంటారు. ఓకే, నెక్స్ట్ because. Because అనే ఇంగ్లీష్లో ఈ పదానికి తెలుగు అర్థం ఏంటి? ఏ అవును, బి ఎందుకంటే, సి కానీ, డి అయితే. Because అంటే ఏంటి తెలుగులో? ఎందుకంటే. బి ఎందుకంటే. Because అంటే ఎందుకంటే. నెక్స్ట్ క్వశ్చన్, జుట్టు ఆరోగ్యం కోసం ఏ కూరగాయల ఆహారంలో ఎక్కువ భాగం చేసుకోవాలి? ఏ బంగాళదుంప, బి బీరకాయ, సి అనపకాయ ఆనపకాయ, డి ఆకుకూరలు. ఆన్సర్ is జుట్టు ఆరోగ్యం కోసం ఏ కూరగాయలు ఆహారంలో ఎక్కువ భాగం చేసుకోవాలి? అంటే ఏది తింటే జుట్టు బాగా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది తెలుసుకుందాం. ఆన్సర్ is answer is చెప్పేస్తున్నాను, డి ఆకుకూరలు. అంటే ఆకుకూరలు తింటే మనకి జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుందన్నమాట. ఆరోగ్యానికి మంచిది, జుట్టు ఆరోగ్యానికి. నెక్స్ట్, పింక్ సిటీ అని ఏ నగరానికి పేరు? Jaipur, Udaipur, Calcutta, Mumbai. A Jaipur, B Udaipur, C Calcutta, D Mumbai. Answer is pink city అని ఏ నగరానికి పేరు? Answer is A Jaipur. జైపూర్కి pink city అని పేరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు క్వశ్చన్స్ చూస్తారు కదా. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.